ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక ఫంక్షన్ హాల్లో పెళ్లి ఘనంగా జరుగుతుంది. అదే దారిలో వెళుతున్న ఒక ముసలాయన అక్కడ భోజనాలు పెట్టడాన్ని చూసి చివరి వరుసలోకెళ్ళి కూర్చున్నాడు. అప్పుడే పెళ్లికొడుకు తండ్రి బంధువుల అందరినీ పేరు పేరునా పలకరిస్తూ మీకోసమే మంచి మంచి వంటకాలు చేయించాను అంటూ అందరినీ పలకరిస్తున్నాడు. అప్పుడే చివరి వరుసలో కూర్చున్న ముసలాయనకి అరిటాకు వేసి భోజనం వడ్డిస్తున్నారు. ఆ ముసలాయన ఒకే ఒక ముద్ద తిని అన్నం వడ్డించిన విస్తరాకును మడిచి తన దగ్గర ఉన్న సంచిలో పెట్టుకుని వెళ్ళిపోతుంటే అటువైపుగా వచ్చిన పెళ్లికొడుకు తండ్రి వెళ్ళిపోతున్న ఆ ముసలాయన్ని చూసి, ఏయ్ ఏంటి సంచిలో పెట్టుకుని వెళ్ళిపోతున్నావు, ఏమైనా దొంగిలించావా అంటూ గట్టిగా అరిచి చెయ్యి చేసుకోబోయాడు. అప్పుడు ఆ ముసలాయన మెల్లగా, బాబూ నేను దొంగను కాను, దయచేసి కొట్టకండి. అక్కడ ఎదురుగా ఉన్న ముసలిదే నా భార్య, నన్ను చూస్తోంది. మీరు నన్ను కొడితే తను తట్టుకోలేదు, తనకి చాలా ఆకలిగా ఉంది. నా భార్య కోసమే కొంచెం అన్నం మూట కట్టుకుని పట్టుకెళ్తున్నాను, నన్ను దయచేసి వదిలేయండి అని ఎంత చెబుతున్నా వినకుండా ఆ పెళ్లికొడుకు తండ్రి మెడబట్టి తోసేయడంతో ఆ ముసలాయన కింద పడిపోతాడు. అయితే పక్క వరుసలో తన వైపు బంధువులను పలకరిస్తున్న పెళ్లికూతురు తండ్రి ఆ పడిపోయిన ముసలాయన్ని లేపి తనతో పాటు ఆయన భార్యను కూడా తీసుకుని వెళ్ళి తన బంధువుల వైపు ఉన్న వరుసలో కూర్చోబెట్టి భోజనం వడ్డిస్తాడు. తరువాత ఆయన పెళ్లికొడుకు తండ్రి దగ్గరకు వచ్చి, బావగారు, ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి మీరు పెట్టించే భోజనాలను మన బంధువులు తినడం పెద్ద గొప్పేమీ కాదు బావగారు. భోజనం తిన్న బంధువులు ఈ కూర బాగోలేదు, ఆ సాంబారు బాగోలేదు, భోజనాలు సరిగా లేవని వంకలు పెట్టి వెళ్ళిపోతారు. కానీ ఇలాంటి శుభకార్యాలలో అన్నమో రామచంద్ర అంటూ ఆకలితో వచ్చిన ఇలాంటి నిస్సహాయులకు మనం పెట్టే ఒక్క పూట భోజనం ద్వారా వచ్చే పుణ్యం పెళ్లి చేసుకునే కొత్త దంపతులకు వారి భవిష్యత్తులో ఎటువంటి కష్టమొచ్చినా అన్నమో రామచంద్ర అంటూ అలమటించే స్థితి రాకుండా కాపాడుతుంది. అన్నట్టు మీకు విషయం తెలుసా బావగారు? ఈ పెద్దాయన భోజనానికి కూర్చోక ముందు పెళ్లి మండపంలోకి వచ్చి వధూవరులకు అక్షింతలతో ఆశీర్వదించి తన చేతికి ఉన్న వెండి ఉంగరాన్ని కానుకగా చదివించిన తరువాతే ఆయన భోజనానికి కూర్చున్నారు. అప్పుడే ఈయన గురించి ఆరా తీస్తే ఒకప్పుడు ఆయన ఇదే ఊరిలో పెద్ద రైతని, తనకు ఉన్నదంతా ఊరికి దానం చేశాడని, ఆ సమయంలో ఈయన మీకు ఉన్నదంతా ఈ ఊరికి ఇచ్చేశారు కదా, మీకు ఏదైనా అవసరమైతే ఎవరు చూస్తారయ్యా అని అడగగా, నేను వేరు ఈ ఊరు వేరు కాదు, ఈ ఊరే నా కుటుంబం, నాకు ఆకలేస్తే పట్టెడన్నం పెట్టదా ఈ ఊరు అంటూ సమాధానం చెప్పిన గొప్ప వ్యక్తే ఈ ముసలాయన అని చెప్పి, మీరు ఏమీ అనుకోనంటే ఒక నిజం చెప్పనా, ఈయన దగ్గర నుంచి దానాలు తీసుకుని బాగుపడిన వారిలో మీ తండ్రి గారు కూడా ఒకరు. ఆయన దగ్గర నుంచి దానం తీసుకున్న భూమితోనే వ్యవసాయం చేసి మీ తండ్రి గారు మిమ్మల్ని పోషించారు అని చెప్పడంతో పెళ్లికొడుకు తండ్రి తను చేసిన తప్పు తెలుసుకుని తనను క్షమించమని అడుగుతాడు. ఎంతటి కోటీశ్వరుడైనా లక్షలు ఖర్చు పెట్టగలిగే స్తోమత ఉన్నా మానవత్వాన్ని మరిచి నిర్దయగా ప్రవర్తిస్తే అందరూ అసహ్యించుకుంటారు. నువ్వు అంగరంగ వైభవంగా కోట్లు ఖర్చు పెట్టి చేసే పెళ్లిలో ఆహారాన్ని వృధా చేయడమే ఇప్పుడు గొప్పగా చెప్పుకుంటున్నారు. దయచేసి ఆకలితో అలమటించి పట్టెడు అన్నం తినడానికి వచ్చిన అన్నార్తులను చీదరించుకుని బయటకు పంపే కన్నా వృధా అయ్యే ఆహారాన్ని వారికి పెట్టి వారి ఆకలి తీర్చండి.
శ్రీమాత్రే నమః.